నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో షట్ శాస్త్ర కోవిద్ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
స్వామి శరణమమ్మ షట్స శరణమయ్యప్ప.
గురువుగారు, అర్థం చేసుకుని సంసారం కనుక చేసుకోగలిగితే దానంత అద్భుతమైన బంధం ఇంకోటి ప్రపంచంలో ఉండదు. అదే అపార్థాలకు లేదంటే అనవసరమైన ఇగోస్కి పోతే దానంత నరకం కూడా ఉండదు. నిజంగానే భార్యాభర్తల సంబంధం అంటేనే ఒక అద్భుతం అండి. కానీ చాలామంది ఈ రోజుల్లో రకరకాల కారణాల వల్ల కావచ్చు, ముఖ్యంగా ఒక ఇద్దరు బాగున్నారు అంటే అందరి దృష్టి వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళు ఏంటి, వాళ్ళ సంసారం చాలా సాఫీగా సాగుతుంది, వాళ్ళు చక్కగా ఉన్నారు అని. అటువంటి భార్యాభర్తలకు ఒకవేళ నిజంగా ఏ కారణాల వల్ల అయినా కానీ వాళ్ళ వద్ద మనస్పర్ధలుండి, కానీ ఈ భర్తకైనా ఆమె మీద ఇష్టం ఉండొచ్చు, భార్యకైనా అతని మీద ఇష్టం ఉండొచ్చు, వీళ్ళ సంసారం నిలబడాలి అనుకుంటే కనుక ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
ఓకే అమ్మా. స్వామి శరణం షట్స శరణం శ్రీమతి ఆర్యంగవాణి గుదిబుల ఎరుమేలి శాసవే శబరిగిరీశనే హరిరసున జ్యోతి స్వరూపణే శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్యామదేవాయ నమః. భగవంతుడు నిర్ణయించిన సంబంధం, ఆయన ముడేసింది బంధం.
అవునండి, అవును.
ఆ బంధంతో మన పెళ్ళి మన పెద్దవాళ్ళందరూ కలిసి వారికి వివాహం కార్యక్రమం ఇష్టపడడం జరుగుతుంది. ఇష్టంతో పెళ్లి జరుగుతుంది. పెళ్లి తర్వాత ఒక ఆనందమైన జీవితం కొనసాగుతుంది.
ఉమ్, ఉమ్,
సరే, ప్రేమ ఒకరికి అవగాహన, ప్రేమ అనుగ్రహాలతోటి జీవితం ముందుకెళ్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే మనము బాగున్నా ఏ విధంగా ఉన్నా ఉన్నత స్థాయికి వెళ్తున్నా కొంతమంది దిష్టి పెడుతుంటారు.
అవునండి.
ఇప్పుడు వ్యాపారం చేస్తుంటే దిష్టి పెడితే కింద పడిపోతాం, అంటే ఏదో విధంగా.
ఉమ్, ఉమ్,
అదే విధంగా అన్యోన్యత దంపతులు అప్పుడు దిష్టి తాకుతుంది.
ఉమ్,
దిష్టి తాకడం వల్లనో లేకపోతే ఏదో విధంగా అయిష్టం ఏర్పడడమో, ఈగో ప్రాబ్లం ఏదో విధంగా ఏదో విధంగా పాపం అంటే ఏదో విధంగా వారి సమస్యలను చూసాం.
అవును, సమస్యలు. ఉమ్,
మనకు ప్రతిరోజు నడిచే దారిలో ఒకసారి ముళ్ళు గుచ్చుకుంటే కుంటుకుంటూ నడుస్తాం అంతే.
అంతే కదా అండి. అవును.
అదేవిధంగా ప్రతిరోజు ఉన్న సిస్టంలోనే వీరు అన్యోన్యతంగా ఉండే సమయంలో వీరు ఒక దృష్టిలోకి లేకపోతున్నాం, ఈ దృష్టి దోషం తాకడం వలన ఇంకో రకంగా వేరే విధంగా స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే కొన్ని మాటల ద్వారా వాళ్ళ మనసు చెడగొట్టడం, అంటే కొన్ని మధ్యవర్తులు ఏదో విధంగా మన అయిష్టం ఏర్పడే అవకాశాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి.
చెప్పుడు మాటలు, మధ్యవర్తులు. ఉమ్, అవునండి, అవును.
అప్పటిదాకా హ్యాపీగా ఉండేవాళ్ళు, ఎలాంటి పట్టించుకోకుండా ఉండే వాళ్ళు ఎప్పుడైతే దిష్టి దోషం తాకుతుందో ఫస్ట్ స్టార్టింగ్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడి నుండి ఏదో ఒకటి అనర్థాలు అపార్థాలు జరుగుతుంటాయి. వేరే వాళ్ళ మాటల ద్వారానో ఇంకొకరి మాటల ద్వారానో ఏదో విధంగా విడిపోయే ప్రక్రియ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి ఏదో విధంగా రావాలి కదా ఈ విడిపోయే ప్రకృతి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే కదా అండి. అవును. ఉమ్,
దిష్టి ఎలా తాకుతుంది? విడిపోయే ప్రకృతి జరుగుతుంది. అని మనం తినే ఆహారమే దిష్టి తాకితే బయటకు వచ్చేస్తుంది.
అవును, అంతే కదా.
ఇది కూడా అంతే, దిష్టి తాకితే ఏదో విధంగా విడిపోయే అవకాశం ఏదో విధంగా జరుగుతుంది.
రైట్. ఉమ్, ఉమ్,
ఆ విడిపోయే అవకాశం వచ్చేసి సరే ఇద్దరికి ఇష్టం ఉన్నా మరి కలిసే అవకాశం వచ్చినా ఈ దిష్టి దోషం వల్ల దగ్గర రాకుండా ఆగిపోతారు. ఒకటి అలా జరుగుతుంది.
ఉమ్,
అంటే ఎన్నో విధాలుగా భార్యకి ఇష్టం ఉండొచ్చు, భర్తకి ఇష్టం ఉండొచ్చు.
అవును.
ఇష్టం ఉన్న ఈగో ప్రాబ్లం వల్ల కలవకపోవచ్చు.
ఉమ్.
భర్తకి ఇష్టం ఉంటే పిలిపించుకోవాలనుకుంటారు, భార్యకి ఇష్టం ఉంటే రావాలనుకుంటారు. అంటే సారీ అనుకోదు, కొంచెము నాకు తెలుగు ఇబ్బందితోటి మాట్లాడుతుంటాను.
ఏం లేదండి, ఏం కాదు.
అన్ని విధంగా ఉండే ఎవరైతే భార్యాభర్తల్లో ఉంటారో వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలని చిన్న రెమెడీ అనమాట.
ఉమ్,
వారిద్దరు హ్యాపీగా ఉండాలని అంటే ఏదో విధంగా కలవాలని ఆలోచనతో ఉంటారు.
అవునండి.
విడిపోతారు, ఏదో విధంగా కొట్లాడుతారు, ఎక్కడో ఎక్కడో కొన్ని రోజులు అవుతుంది. కొన్ని రోజులు అయిపోయి సంవత్సరం కూడా రెండు రోజులు విడాకుల దగ్గర వెళ్ళిపోతారు. విడాకులు అయిపోయిన వాడు ఇష్టపడితే విడాకులు అయిన వారు కలిసి సంసారం చేసే చాలా మంది ఉన్నారు. అలా హ్యాపీగా ఉండడానికి అప్పటికప్పుడు ఏదో ఆవేశం కోపంతో గొడవపడి విడిపోయిన వారు మాకు కొన్ని రోజుల తర్వాత కలిసి మళ్ళీ హ్యాపీగా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునండి. అవును.
ఆ దిష్టి దోషం ఏదైతే పోయింది చెప్పాను కదా, మన కాలికి ముళ్ళు చుట్టూ కుంటుకుంటే నడుస్తాం, ముళ్ళు తీసేస్తే మంచిగా నడుస్తాం.
అంతే. అవును.
అలాంటి చెడు వెళ్ళిపోయిందంటే హ్యాపీగా ఉంటారు. అలాంటి హ్యాపీనెస్గా ఉండాలి అంటే చిన్న రెమెడీ, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలి అంతే. ఎవరైతే విడిపోయిన వాళ్ళు కలిసి భార్య భర్తలు అన్యూ అన్యోన్యంగా ఆనందంగా ఉండడానికి ఒక చిన్న రెమెడీ. ఎప్పటికి కూడా హ్యాపీగా ఉండాలని ఆలోచన అనమాట. భగవంతుడు తల్లి తల్లిదండ్రులు ఎంతో ఇష్టపడి కలిపిన సంబంధం, జీవనాధారం, జీవనాధారం కలుస్తూనే ఉండాలి, హ్యాపీగా ఉంటూనే ఉండాలి. అలాంటిది ఏదో ప్రాబ్లం వల్ల విడిపోయిన వాళ్ళు ఆనందంగా కలవాలని చిన్న రెమెడీస్ అనమాట. భర్త చేయొచ్చు, భార్య చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
ఓకే.
ఓకేనా,
ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు. ఇది దిష్టి దోషం తాకింది విడిపోయింది గురించి చెప్తున్నాను. ఎన్నో ఉన్నాయి ఇందులో. దాని గురించి ఫస్ట్ దీని మీద దిష్టి దోషంతో తాకిన సంబంధం కలవడానికి చెప్తున్నాను.
అవునండి. అవును.
ఎవరికైనా వాళ్ళు కలిసిన బెడ్రూమ్ అయితే ఉంటుంది, అంటే ఏదైతే ఉన్న ఆనందమైన కలిసే అదొక గది అనమాట. మన పూజ గది ఎంత పవిత్రమో ఆ గది కూడా అంత పవిత్రమైనది అనమాట.
అవును.
ఆ గదిలో మనం ఏం చేయాలంటే ఒకవేళ కలిసిన ఆ బెడ్రూమ్ పక్కకు అసలు అప్పుడప్పుడు చికాకుగా గొడవ పడుతున్న దూరం దూరం అయ్యే అవకాశాలు వస్తున్నాయి, ఇంకా విడిపోలేదు, అప్పటి నుంచి అవకా అవకాశాలు వస్తున్నాయి, విడిపోయారు కూడా, రెండు విధాలుగా అయిపోయినాయి కూడా.
అవునండి.
అనుకున్న వాళ్ళు స్టార్టింగ్ అయిన వాళ్ళు కూడా చేయొచ్చు, ఎండింగ్ మొత్తం కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ రెండు విధాలుగా కూడా చేయొచ్చు.
అండ్ అదే.
ఆ బెడ్రూమ్లో ఒక సైడుకు ఒక రెండు నిమ్మకాయలు కోసేసి ఒక ప్లేట్లో పెట్టేసి దాని మీద సైంధవ లవణం ఉప్పేసి పెట్టాలి. బెడ్రూమ్ పక్క పొంటి పెట్టాలి. ఒక మనకు తెల్లగడ ఎలా ఉంటుందో దాని పక్క పొంటి ఒక టీపాయ్ మీద పెట్టే టీపాయ్ ఏదో ఒకటి టేబుల్
అంటే మంచం పక్కన ఒక టీపాయ్ కానీ టేబుల్ కానీ వేసి పెట్టాలి అంటున్నారు.
పెట్టాలి. ఒక ప్లేట్లో ఒక ప్లేట్లో నిమ్మకాయ కట్ చేసి నాలుగు ముక్కలు అవుతుంది, రెండు నిమ్మకాయలు చేసి నాలుగు ముక్కలు అవుతుంది.
ఓకే. రెండు నిమ్మకాయలు.
అయితే రెండు నిమ్మకాయలు ఎలా తీసుకోవాలంటే గ్రీన్ ఒకటి ఎల్లో ఒకటి తీసుకోవాలి. ఫుల్ ఆకుపచ్చగా ఉండే నిమ్మకాయ ఒకటి, పసుపచ్చగా ఉండే నిమ్మకాయ, అట్లా రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. కట్ చేస్తే నాలుగు పచ్చలు అవుతుంది. అందులో పింక్ కలర్ సాల్ట్ అంటే వాటర్ నుంచి వచ్చింది కాకుండా రాయి నుండి వచ్చింది అనమాట. Pink colour salt, pink salt ఉంటుంది, రాక్ సాల్ట్ ఉంటుంది.
Pink salt. అవును, రాక్ సాల్ట్.
అది వేసేసి ఒక ప్లేట్లో అక్కడ పెట్టేసేయాలి. అంటే ఆ ప్లేట్ మాత్రం పింగాణి ప్లేట్ అయి ఉండాలి, గుర్తుంచుకోండి.
ఓకే,
స్టీలు ప్లాస్టిక్ అలా వాడకూడదు.
వాడకూడదు.
పింగాణి ప్లేట్స్ ఉంటాయి కదా, పింగాణి ప్లేట్స్ శుక్రుడికి సంబంధించింది, అంటే శుక్రుడు బలమే కావాలి కదా ఇక్కడ దిష్టి దోషం అంటే ఆ ప్లేట్లో పెట్టేసి మనకు బెడ్రూమ్కి పక్క పెట్టడం, అంటే మనకి తలగడ పెట్టుకోవడం. ఇక నైట్ పెట్టాం, మార్నింగ్ ఇంకో రోజు మరుసటి రోజు సాయంత్రం టైంలో సాయంత్రం టైంలో సాయం అంటే మనకు సంధ్యా టైం, మళ్ళీ రాత్రి అవుతుంది కదా, నెక్స్ట్ రాత్రి అవి తీసుకెళ్ళి నాలుగు దారు నాలుగు దిక్కులు విసిరేయాలి.
ఓకే.
హ్మ్. నాలుగు రోడ్ హ్మ్.
నాలుగు దారులు నాలుగు దిక్కులు విసిరేయాలి.
హ్మ్.
East west south north centre నాలుగు దిక్కులు విసిరేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే గొడవకు సంబంధించిన సిస్టమ్ స్టార్ట్ అయిందో, ఏదైతే దిష్టి దోషం ఉందో అది మొత్తం పటాపంచాలు నాలుగు దిక్కులు వెళ్ళిపోతుంది అనమాట.
ఆహా! ఓకే. ఓకే.
అది వేసే అది వేసేసిన తర్వాత ఏదైతే చెప్పండి ఒకసారి,
అయితే హ్మ్. ఆ! అయితే సాల్ట్ నిమ్మకాయలు పైన చల్లాలా? నిమ్మకాయ చెక్క పైన చల్లాలా అండి? లేకపోతే పక్కన పెట్టాలా?
నిమ్మకాయ చెక్క పైన చల్లాలి.
చెక్క పైన చల్లాలి. ఓకే. హ్మ్.
నిమ్మకాయ చెక్క పైన చల్లిన చల్లాక అవి ఏదైతే పడేసారు అనమాట, నాలుగు దిక్కులు పెళ్ళి పడేసారు.
హ్మ్. హ్మ్. నాలుగు దిక్కులు పడేయాలి.
పడేసి ఆ ప్లేట్ కడిగి ఇంట్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
తర్వాత పడేసి వచ్చినాక మనం ఏం చేయాలంటే ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని, ఆ బెడ్రూమ్ మొత్తం తుడిచేసుకొని రోజు సెంట్ రోజ్ సెంట్ ఒక కర్పూరం బిళ్ళ మీద ముంచి రోజ్ సెంట్ అంటే సెంట్ రోజ్ కలర్ స్ప్రే కాకుండా, స్ప్రే ఉండొద్దు, రోజ్ సెంట్ మాత్రం ఒక ముద్ద కర్పూరం అంటే పిల్ల కర్పూరం కూడా ముద్ద కర్పూరం ఉంటుంది.
హుహు. హ్మ్. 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 ఆ! అవునండి. ముద్ద కర్పూరం.
ముద్ద కర్పూరంకి
హ్మ్. హ్మ్. ఈ రోజ్ సెంట్ వేసి
ముద్ద రోజ్ సెంట్ వేసేసి దాన్ని వెలిగించాలి.
ఓకే.
వెలిగించడం వల్ల అందులో మొత్తం ఒక ఏదైతే ఉండదో పాజిటివ్ ఎనర్జీ అంతా వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆ మనసు ఏదైతే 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 కోపంగా ఉండేది కర్పూరం కరిగి కరిగి ఆ సువాసన పని కలిసిపోతారు అనమాట.
హ్మ్.
అంతే.
<chuckles> ఎన్ని రోజులు చేయాలండి ఇలా?
వన్ టైం సరిపోతుంది, ఒక్కసారి సరిపోతుంది.
ఓహో! ఒక్కసారి చేస్తే చాలు. ఓకే.
ఒక్కసారి అంత happy purple Remedy ఒక్కసారి సరిపోతుంది.
okay. okay. హ్మ్.
లేదు అంటే ఇంకోసారి చేసుకోండి, వన్ వీక్ దాటి మళ్ళీ ఇంకోసారి చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా ఉండడానికి నాలుగు సార్లు చేసుకోవడం తప్పేం లేదు.
హ్మ్. కదా! తప్పేం లేదండి. ప్లస్ చాలా చక్కగా అందరూ చేసుకునే రెమెడీయే, సింపుల్ రెమెడీయే.
చక్కగా పైసా ఖర్చు లేదు. అంటే చిన్నగా నిమ్మకాయలు మీ ఇంట్లో చెట్టు ఉంటే పెట్టుకోవడం, లేవు కొనుక్కోచుకోవడం, కర్పూరం ఇంట్లో ఉంటే అంతే.
అదే కదా! అవును. చక్కగా అవునవునవును. చాలా బావుంది రెమెడీ.
హ్యాపీగా అందరు హ్యాపీగా ఉండాలని భగవంతుడు ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఇచ్చాడు.
హ్మ్. యాహ్! హ్మ్. అబ్బా! హ్మ్.
రెమెడీస్ కోసం శ్రీకృష్ణుడు చేశాడు.
హ్మ్. హ్మ్.
అన్యోన్యతంగా ఉండడానికి రాధతోటి కానీ రుక్మిణితోటి అమ్మవార్లు అందరితో ఆయన అందరితో హ్యాపీగా గొడవ పడ్డా కూడా వాళ్ళతోటి హ్యాపీగా ఉండడానికి ఆయనే రెమెడీ చేశాడు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత అందరూ ఉండడానికి శ్రీకృష్ణుడు భగవంతుడే దీనికి ముఖ్యంగా మనకి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ మనకు అందించాడు ఎన్నో కలిగే కష్టాల నుంచి బయటపడడానికి.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
అందులో కొన్ని కొన్ని ఇట్లా ఆనందంగా ఉండడానికి కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది మనం చేయడం వల్ల అన్యోన్యంగా హ్యాపీగా ఉంటాం మనం, అందరూ బాగుండాలనే ఆలోచనతో.
హ్మ్. యాహ్! రైట్. నిజంగా గురువుగారు చాలా సింపుల్ రెమెడీ, అందరూ చేసుకునేటట్టు వీలుండే రెమెడీ. నిజంగా భార్యాభర్తల మనస్పర్ధలు వస్తే నిజంగా చాలా ఇద్దరు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది మీరు అన్నట్టు రకరకాల కారణాల వల్ల కావచ్చు, నరదృష్టి, నరఘోష ఏదైనా సరే చాలా సింపుల్గా చక్కటి రెమెడీ చెప్పారండి. నిజంగా నేనే అసలు ఆశ్చర్యపోయాను ఆ రెమెడీ చూసి, అబ్బా ఇంత సింపుల్ అందరూ చేసుకోవచ్చు అని. అంటే మీరు అన్నట్టు అందరూ కలిసి ఉండాలి అన్న మంచి ఉద్దేశంతో, మంచి మనసుతో మీరు ఈ రెమెడీ చెప్పినందుకు ధన్యవాదాలండి.
ఓకే మా స్వామి షట్సమయ్యప్ప.